ఎందుకు? ఎవరికోసం బ్రతకాలి? 1. శూన్యంలో మనిషి. ఆదిత్య నగరంలో అత్యుత్తమ సాఫ్ట్వేర్ ఇంజనీర్. అతని జీతం లక్షల్లో ఉంటుంది. లగ్జరీ అపార్ట్మెంట్, ఖరీదైన కారు, కావాల్సినవన్నీ ఉన్నాయి. అతనికి 30 ఏళ్లు. కాని ఈ అన్నీ ఉన్నా అతని మనసు మాత్రం ఓ అంతులేని శూన్యంతో నిండి ఉండేది. ప్రతి ఉదయం లేచినప్పుడు ఆదిత్యకు ఒకే ప్రశ్న వేధించేది: ఎందుకు? ఎవరికోసం ఈ పరుగు? తల్లిదండ్రులు లేరు. చిన్నప్పుడే కోల్పోయాడు. స్నేహితులంతా డబ్బు చుట్టూ తిరిగేవారే. ప్రేమించిన అమ్మాయి కెరీర్ కోసం విదేశాలకు వెళ్ళిపోయింది. ఆఫీసులో ప్రాజెక్టులు పూర్తిచేయడం, డబ్బు సంపాదించడం, ఇదంతా ఒక యాంత్రిక జీవితం. రాత్రి పడుకునే ముందు అతని డైరీలోని మొదటి పేజీలో పెద్ద అక్షరాలతో వ్రాసి ఉన్న ప్రశ్న కళ్లముందు మెదిలేది: ఎందుకు? ఎవరికోసం బ్రతకాలి? దారిలో కనిపించిన దీపం. ఒకరోజు ఆదిత్య తన ఆఫీస్ పనిమీద పక్కనే ఉన్న చిన్న గ్రామానికి వెళ్ళాడు. పని పూర్తయ్యాక సాయంత్రం వేళ ఆ పల్లెటూరి వీధుల్లో నడుస్తున్నాడు. అప్పుడతనికి దూరంగా ఒక వెలుగు కనిపించింది. దగ్గరికి వెళ్తే అది ఒక పాతబడిపోయిన గ్రంథాలయం. గ్రంథాలయం ముందు పచ్చటి మొక్కలు, లోపల అక్కడక్కడా చిరిగిన పాత పుస్తకాలు. దానికి జ్ఞానదీపం అని పేరు పెట్టారు. లోపల 70 ఏళ్ల వయసున్న కళ్లజోడు పెట్టుకున్న ఒక వృద్ధుడు కూర్చుని ఉన్నారు.
ఆదిత్య ఆసక్తిగా లోపలికి వెళ్ళాడు. నమస్కారం, మీరు ఇక్కడివారేనా అని అడిగాడు ఆదిత్య. ఆహా, స్వాగతం, నా పేరు మాధవరావు అని నవ్వుతూ చెప్పారు ఆ వృద్ధుడు. నేను ఈ గ్రంథాలయాన్ని చూసుకుంటున్నాను. గత 50 ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నాను. మాధవరావుగారిని చూస్తే ఆదిత్యకు ఏదో తెలియని ప్రశాంతత అనిపించింది. అతని మనసులోని ప్రశ్నను అడగాలనిపించింది.
మాధవరావు అనుభవం. మాధవరావు గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. నాకు అన్నీ ఉన్నాయి, అయినా నా జీవితం ఒక ఖాళీగా అనిపిస్తుంది. దయచేసి చెప్పండి, ఎందుకు, ఎవరికోసం బ్రతకాలి అని ఆదిత్య నిస్సత్తువగా అడిగాడు. మాధవరావుగారు చిరునవ్వు నవ్వి అల్మారాలోంచి ఒక పాత పుస్తకం తీసి మొదటి పేజీని చూపించారు. దానిపై ఎవరికోసం అనే పెద్ద అక్షరాలు ఉన్నాయి. నాయనా, అన్నారు మాధవరావు, నేను కూడా ఒకప్పుడు నీలాగే గొప్ప ఇంజనీర్ని. బాగా డబ్బు సంపాదించాను. పెళ్లి కాలేదు. అన్నీ ఉన్నా ఎవరికీ ఉపయోగపడట్లేదని అనిపించి నా 50 ఏళ్ల వయసులో ఉద్యోగం వదిలేశాను. అప్పుడొక క్షణం అనిపించింది, ఇక చాలు, దేనికోసమయ్యా ఈ బ్రతుకు అని.
కాని ఆ క్షణం ఈ పాతబడిన భవనం నా కంటపడింది. ఈ ఊళ్ళో పిల్లలకి చదువుకునే అవకాశం లేదు. చదువుంటే ఏదైనా సాధించగలరని వారికి తెలియదు. అప్పుడొక ఆలోచన వచ్చింది.
మాధవరావు గారు ఆదిత్య చేతిలో ఒక పాత ఫోటో పెట్టారు. అది 10 మంది చిన్నపిల్లలు, వారి వెనుక నిలబడిన మాధవరావు గారిది. పిల్లల కళ్లలో భవిష్యత్తు కోసం ఒక మెరుపు ఉంది. నేను ఈ గ్రంథాలయాన్ని బాగుచేసి వారికి పుస్తకాలు అందించడం మొదలుపెట్టాను. వారికోసం రోజూ కథలు చెప్పేవాడిని, కొత్త విషయాలు నేర్పేవాడిని. ఇప్పుడు వాళ్లంతా ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారు. ఈ ఊరికి తిరిగివచ్చి నా పక్కనే ఉన్న ఖాళీ స్థలంలో పెద్ద స్కూలు కట్టించారు.
జీవిత పరమార్థం బ్రతికితే అది శూన్యమిస్తుంది. నీ చుట్టూ ఉన్నవారికోసం నీ సామర్థ్యాన్ని ఉపయోగించి బ్రతికితే అది సంతృప్తి ఇస్తుంది. నీలాంటి ప్రతిభావంతులు డబ్బు సంపాదించడం గొప్పకాదు. ఆ డబ్బుతో, నీ జ్ఞానంతో ఒక చిన్నారి కళ్లలో కొత్త వెలుగును వెలిగించగలిగితే అదే జీవిత పరమార్థం. నువ్వు బ్రతకాల్సింది సమస్యల్లో ఉన్నా నీకు సహాయం చెయ్యని వారికోసం కాదు. నువ్వు బ్రతకాల్సింది నువ్వు సహాయం చేస్తే వారు జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించేవారికోసం. ఆదిత్యాకి ఒక కొత్త ఆలోచన వచ్చింది. ఎందుకు అనే ప్రశ్న పోయి ఏం చెయ్యాలి అనే ఆలోచన వచ్చింది.
కొత్త ఆదిత్య. నెలల తర్వాత ఆదిత్య తన ఉద్యోగం వదలకుండానే ప్రతివారం ఆ గ్రామానికి వెళ్లడం మొదలుపెట్టాడు. తన ఖాళీ సమయంలో ఆదిత్య పేద పిల్లల కోసం ఒక కోడింగ్ సెంటర్ను ఏర్పాటు చేశాడు. వారికి ఉచితంగా కంప్యూటర్ విద్యను అందించడం మొదలుపెట్టాడు. ఒక చిన్నారి బాలిక సరిగా మాట్లాడలేని స్థితిలో ఉన్నప్పటికీ కోడింగ్లో అద్భుతమైన ప్రతిభను చూపించింది. ఆదిత్య ఆమెకు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చాడు.
ఆదిత్య ఇప్పుడు ఉదయం లేవగానే చిరునవ్వుతో లేస్తున్నాడు. అతనికి రోజుకో లక్ష్యం దొరికింది. అతని కారు ఆ గ్రామానికి వెళ్లే దారిలో సంతోషంగా పరిగెడుతోంది. ఒకరోజు ఆ అమ్మాయి రాసిన ఒక చిన్న ప్రోగ్రాం విజయవంతమైంది. ఆ రోజు ఆదిత్య కళ్లల్లో తొలిసారిగా ఆనందబాష్పాలు వచ్చాయి. తన డైరీ తీసి మొదటి పేజీలో ఉన్న పాత ప్రశ్నను కొట్టేశాడు. దాని పక్కనే కొత్తగా ఇలా రాసుకున్నాడు: ఎందుకు, ఎవరికోసం బ్రతకాలి? సమాధానం: నీ సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని ఇతరుల కోసం ఉపయోగించి వారి జీవితంలో వెలుగు నింపడం కోసం.
అదే రోజు ఆదిత్య ఆ అమ్మాయి చేతిలో పాత డైరీ పెట్టాడు. ఆ అమ్మాయి కళ్లలో మెరిసిన విశ్వాసం అదే ఆదిత్య జీవితానికి అసలైన సంపాదన అయ్యింది.
ముగింపు. మన జీవితంలో మనల్ని మనం ప్రేమించుకోవాలి. కాని ఆ ప్రేమను కేవలం మనకోసమే కాకుండా ఇతరులకు సహాయం చేసే మార్గంగా మార్చుకున్నప్పుడే ఆ జీవితానికి నిజమైన ప్రయోజనం చేకూరుతుంది. ఎవరికైతే మన సహాయం అత్యవసరమవుతుందో వారికోసం బ్రతికినప్పుడే మన బ్రతుకుకు ఒక అర్థం, ఒక లక్ష్యం దొరుకుతుంది. Friends, please subscribe, like, share and comment మన ఛానల్.